మనలో ఎప్పుడైతే చీకట్లు, అజ్ఞానం అనే చీకటి తొలగాలో అప్పుడు పక్షుల్లాంటి జ్ఞానులు, గురువులు, ఆచార్యులు వాళ్ళ శబ్దాలు మనకి వినిపిస్తాయి. అప్పటిదాకా మనకు వినబుద్ధి అవదండి. కానీ బాగుపడే రోజులు వస్తే వాళ్ళ మాటల వల్ల మనలో ఒక రకమైనటువంటి అజ్ఞానము తొలగి తెల్లవారుతుంది. పక్షులు దానికోసం చెప్తారండి. ఎందుకనంటే రెండు రెక్కలతోటి పక్షి ఎగిరి ఆకాశంలో ముందర తెల్లవారడాన్ని అది ఐడెంటిఫై చేసినట్లుగానే తమకుండే రెండు రెక్కలు, మహానుభావులకి కూడా రెండు రెక్కలు ఉంటాయండి. వాళ్ళు కూడా ఆకాశంలోనే ఎగురుతారు. అయితే ఇలాగ మనకలాగా అదేదో బొమ్మలు వేసినట్టుగా అలా ఎగరరండి వాళ్ళు. వాళ్ళకుండే రెక్కలు రెండు కూడా ఒకటి మంచి తెలివి, రెండవది తెలివికి తగ్గ ఆచరణ. జ్ఞానము ఆచరణ, జ్ఞానం అనుష్ఠానం, ఇవై నన్రాఘవే ఉడయనాన గురు. మంచి తెలివి తగ్గ practice, knowledge and practice, they both go together with them. మనకి రెండు రెండు రకాలుగా పెడుతుంటాయి. మనం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వాళ్ళకి రెండు కలిసిపోతుంటాయి, వాళ్ళకి రెండు కలిసి సాగుతుంటాయి, ఒకదానొక సపోర్ట్ చేస్తుంటాయి. అప్పుడు వాళ్ళు విహరించేది కూడా ఏది చేసినా అది ఆకాశ విహారం అవుతుంది. ఆకాశం అంటే దేవుడు అని అర్థం అండి. ఆ అంటే అంతటా, కాస్ అంటే ఉండేవాడు అని అర్థం అండి. అంతటా ఉండేవాడెవడు? సర్వం వ్యాప్య స్థిత నారాయణ. చేత నారాయణుడికే ఆకాశం అని పేరండి. అందులో విహరిస్తూ ఉంటారు వీళ్ళు ఎప్పుడు కూడా, భగవద్గుణములలో విహరిస్తూ ఉంటారు. అంచేత వీళ్ళని కూడా పక్షులు అని అంటుంటారండి. జ్ఞానులని కూడా పక్షులు అంటారు. వాళ్ళు మొట్టమొదటి మేల్కొంటారండి. వాళ్ళు పలికే పలుకులు పక్షుల అరుపులు లాంటివి. అది మనం వినగలిగితే మనకి తెల్లారుతుంది.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.